మారుదాం తర్వాత రక్షణ పొందుదాం తర్వాత ప్రార్థన చేద్దాం తర్వాత వాక్యం చదువుదాం తర్వాత సేవ చేద్దాం తర్వాత దేవుని కొరకు ఇద్దాం ఇప్పుడే కాదు ఇప్పుడు ఇప్పుడే కాదు డబ్బులు వస్తుంది మనకి తర్వాత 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 అన్నిట్లో వాడు తర్వాత తర్వాత ఎక్కడ ఉన్న గోంగళ అక్కడ నాడు కూర్చోబెడతాడు వాడు కాబట్టి నేను చెప్తున్నాను సోమరితనంగా తురుగుదనం ఉండాలి ఎప్పటిదప్పుడే స్తోత్రం అందుకే అన్నాడు నీడే రక్షణ దినం ఇదే అనుకూల సమయం ప్రార్థం చేయాలని ఆత్మ చెప్పింది శరీరాన్ని ఏమంటాడు తెలుసా చేతుగాలే కాస్త రెస్ట్ తీసుకో అలసిపోయావు కాస్త పండుకో అసలు చాలా కష్టపడ్డావు అసలు ఎంత కష్టపడుతున్నావో నువ్వు కాస్త నిద్రపో నిద్ర లేకపోతే ఆరోగ్యం చెడిపోదు నిద్రపో తర్వాత చదువుతూ గానిలే వాడు ఏ వద్దనడు సైతాను తర్వాత అంటాడు వాక్యం చదువుతామా తర్వాత రక్షణ బాబు పొందుదామా అయ్యో పొందకపోతే ఎట్ట నరకానికి బాము పొందకపోతే పొందితేనేగా పరలోకం పొందుతూ కానిలే తర్వాత మందిరానికి వెళ్దామా తర్వాత పరిచయ చేద్దామా తర్వాత సువార్త చెబుతామా తర్వాత అందుబాటులోకి ఒక ఆత్మ వచ్చింది దేవుని గురించి పరిచయం చేద్దామా చేతూగాలే డైరెక్ట్గా చెప్తే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో చిన్న చిన్నగా కానిలే తర్వాత నువ్వు చెప్పేటప్పుడు చస్తాడు కూడా వాడి ఆయుధంలో మొట్టమొదటిది వాక్యం రెండవది అవిశ్వాసం మన అవిశ్వాసం మన అనుమానమే సాతానుకు ఆయుధం మూడవది సోమరితనం ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేసినా వాక్యాన్ని నిర్లక్ష్యం చేసినా ఇంకా ఏని నిర్లక్ష్యం చేసినా సోమరితనాన్ని బట్టే కాబట్టి సోమరితనం కూడా మనకు ఒక పెద్ద నష్టం వాడు ఆయుధం అన్నిటికీ వాడు సోమరితనాన్ని రెచ్చగొడతా ఉంటాడు